హిందువులుగా మనం కలిసిమెలిసిగా కులాల మధ్యన కొంత అంతరాలు తగ్గించుకుంటూ మిగతా మతస్థుల్లాగా మనం కూడా ఒకటే అనే భావన రానున్న రోజులు రావాలని, మరియు అభివృద్ధి. ఈరోజు రాజకీయ రంగంలో నేనే మాట్లాడాను, ఈ ప్రభుత్వానికి మున్నూరు కాపులకు సరైన ప్రాధాన్యత దక్కలేదు మంత్రివర్గంలో. పార్టీ ఏదైనా ఈ కులానికి దక్క, మున్నూరు కాపు కమ్యూనిటీకి దక్కాల్సిన గౌరవం దక్కలేదు. తెలంగాణ వ్యాప్తంగా మెజార్టీ కమ్యూనిటీ దుక్కిని దున్ని ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా నిలబెట్టిన జాతి, రాజకీయంగా ఇంత ప్రముఖంగా వెలిగిన జాతి ఈరోజు తెలంగాణలో అస్తిత్వం గురించి కొట్లాడుతుంది. దానికి బట్టి మనం అందరం అన్ని పార్టీల వాళ్ళం ఒకటి కావాలి. రాజకీయాలు విభేదాలు పక్కన పెట్టి మున్నూరు కాపులకు సరైన ప్రాధాన్యత కుల సంఘాలలో కాదు, ప్రభుత్వంలో రావాలి. కుల సంఘం మనం మనం కొట్టుకుంటాం, ప్రభుత్వం అంటే దాంట్లో రావాలి ప్రాధాన్యత. ప్రాధాన్యత అంటే పనికిరాని పోస్టుల పోస్టులు కాదు. ప్రాధాన్యత అంటే అధికారాన్ని శాసించడం ప్రాధాన్యత. కాబట్టి మున్నూరు కాపులు ఈ వైపు ఆలోచించి మనమందరం ఒకటే ఉండి మీకు ఎప్పుడు ఈ జిల్లాలో లేదు రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు బిడ్డలు ఊపిరి పోసిన ఒక బిడ్డగా, మున్నూరు కాపులు నన్ను ఆదరించి గెలిపించిన బిడ్డగా ఎప్పుడు మీ మున్నూరు కాపుల గురించి ఏ సమస్య వచ్చినా ముందుంటాను. మరియు ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఏ వేదికల మీద అయినా నిలబడి మీకు కావాల్సిన డిమాండ్ల గురించి కొట్లాడగలుగుతాను. అలాగే ఇంకెటువంటి అవకాశాలన్నా ఎటువంటి అవసరాలున్నా ఎప్పుడు మీకు అండగా ఉంటానని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుతూ బోలో భారత్ మాతాకి.